ఈ నుండి ఇటే మనకు ఆ బోరు కానించి ఇటే వస్తుంది. ఈ రోడ్ ఫేసింగ్ చాలానే వస్తుంది. అక్కడ నుండి అక్కడ పోల అవతల వరకు వస్తుంది. అంతా రోడ్ ఫేసింగే. బోర్ తోటి ఎకరం సైట్ ఇది. మండల్ టౌన్కి దగ్గర, విలేజ్కి దగ్గర. మనకు మండల్ టౌన్ నుండి ఒక 3-4 కిలోమీటర్ల రేడియస్లో ఒక ఎకరం వచ్చిందండి బోర్ తోటి. మనకు ఇది బార్డరు. ఈ నుండి ఇటు అన్నట్టు. ఆయనకి ఇంకా ఎక్కువ ఉంది ల్యాండ్, కానీ మనకు అక్కడ బోర్ ఉంది. మనకు ఈ నుంచి ఇటు ఎకరం కొలిచిస్తాడు. మనకు సాయిల్ చూడండి ఎర్రగా ఎట్లా ఉందో, ప్యూర్ రెడ్ సాయిల్. అది ఊరే. అది మనకి ఇక్కడ ఫామ్ హౌస్ కట్టుకొని కూడా తోట పెట్టుకొని కూడా ఉండొచ్చు అండి, అంత బాగుంది. ప్యూర్ రెడ్ సాయిల్ ఉంటాయి ఇక్కడ చూడండి, పంటలు ఎట్లున్నాయో, పొలాలు ఎట్లున్నాయో. ఇది మొక్కజొన్న వేసిండు అన్నట్టు, కటింగ్ అయిపోయింది. ఇప్పుడు దున్నితే ఇలా ఉంటుంది అన్నట్టు సైటు. మనకు బోర్ అక్కడ ముందు ఉంది. మనకు అది హైటెన్షన్ వైర్ చాలా దూరం ఉంటుంది. మనకు వీడియో అట్లా కనబడుతుంది, చాలా లాంగ్ అది. రోడ్ ఫేసింగ్ కూడా చాలానే వస్తుందండి, డాంబర్ రోడ్ ఫేసింగ్ ఇక్కడ నుంచి చాలానే వస్తుంది. ఆ పోల్ వరకు వస్తుంది. ఎకరం వస్తుంది మనకు ఇందులో బోర్ తోటి. మనకు జిల్లా వచ్చేసి 20-22 కిలోమీటర్లు వస్తుందండి. మనకు హైదరాబాదు జస్ట్ 100-102 కిలోమీటర్లు ఏమో వస్తుంది. బోర్ వచ్చేసి ఇక్కడ ఉంది. ఇప్పుడు ఈ దున్నిన కానించి ఇటే అన్నట్టు, ఈ నుంచి ఇటే మనకు బోర్. అదే ఆ పోల్ ఉందా, అది బోరే అన్నట్టు. ఆడ ఫుల్ వాటర్ ఏరియా ఇది మొత్తం. ఇది హద్దు అండి. ఈ నుండి ఇటే మనకు ఆ బోరు కానించి ఇటే వస్తుంది. ఈ రోడ్ ఫేసింగ్ చాలానే వస్తుంది. అక్కడ నుండి అక్కడ పోల అవతల వరకు వస్తుంది. అంతా రోడ్ ఫేసింగే. బోర్ తోటి ఎకరం సైట్ ఇది. మండల్ టౌన్కి దగ్గర, విలేజ్కి దగ్గర. సైట్ అయితే చాలా బాగుంది. Pure red soil. Mandal టౌన్కి ఒక 4 కిలోమీటర్ల లోపే వస్తుందండి. విలేజ్కి దగ్గరనే ఉంది.
ప్రైజు మనకు అంటే రీజనబుల్ ఉంది, మాట్లాడచ్చు కూర్చొని.